హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే శౌర్య ఏడుస్తూ బాధపడుతూ ఉంటే వాళ్ళ అమ్మ ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు ఇంకా బాధపడొద్దు శౌర్య, నువ్వు ఎప్పటికీ ఆడలేవురా అని అంటూ చెప్తూ బాధగా ఏడుస్తూ చెప్తూ ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ శౌర్య ఫ్రెండ్ కూడా ఇలా అంటూ ఉంటాడు, లే నువ్వు బాధపడొద్దురా, నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మేము చూస్తూ తట్టుకోలేము, నువ్వు గ్రౌండ్లో ఆడుతూ ఉంటే మేమంతా చూసి ఎంజాయ్ చేయాలి అనుకున్నాము, కానీ అవి కొన్ని పరిస్థితుల వల్ల జరగనప్పుడు నువ్వేం చేస్తావురా, ఇప్పుడు నువ్వు చేసిందేమీ నీ చేతుల్లో లేదు కదరా, దానంతల కదా జరిగిపోయింది, నువ్వు వదిలేరా, నువ్వు బాధపడకురా శౌర్య అని అంటూ వాళ్ళ ఫ్రెండ్ కూడా ఓదారుస్తూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న ఇలా అంటాడు, రే నాన్న నువ్వు బాధపడొద్దురా, ఏం కాదు, ఈ ఆట నీది కాదు అనుకుని వదిలేరా, నువ్వు ఆడుతూ ఉంటే ఈ హాకీ స్టిక్ పట్టుకొని నువ్వు ఆడుతూ ఉంటే మేమంతా చూసి గర్వపడాలి అనుకున్నాంరా, నువ్వు ఎప్పటికైనా గొప్ప స్థాయిలో ఉంటావని నిన్ను చూసి మేము గర్వపడతామని ప్రతిరోజు అనుకునేవాడినిరా, కానీ ఇలా చివరి క్షణంలో ఇలా జరుగుతుందని ఎవరు మాత్రం కలకన్నాంరా, ఏం కాదు, ఇంకా నువ్వు ఇది నీది కాదు అనుకుని వదిలేసేయి తప్ప నువ్వు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు నాన్న అని అంటూ వాళ్ళ నాన్న కూడా ఓదారుస్తూ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే శౌర్య లేచి కూర్చొని ఏడుస్తూ ఇక వాళ్ళ నాన్న చేతిలో ఉన్న హాకీ స్టిక్ని తీసుకొని ఇంకా అలా చేతిలో పట్టుకొని చూసి ఇంకా గ్రౌండ్లో తను ఎలా ఆడతాడు కదా, ఇంకా అంతకుముందే గ్రౌండ్లో చాలా బాగా ఆడతాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ అందరినీ తోసేసి అందరికంటే ఫాస్ట్గా శౌర్య అక్కడ ఆడుతూ ఉంటాడు కదా, అదంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. శౌర్య అందరినీ ఇంకా అందరినీ కాదని తను ఒక్కడే బాల్స్ని హాకీని ఇంకా ఆడుతూ ఉంటాడు కదా, బాల్ని అలా కొడుతూ ఉండటం, ఇంకా అందరూ శౌర్యని మెచ్చుకొని ఇలా ఎత్తుకొని తిప్పటం అవన్నీ గుర్తు తెచ్చుకొని శౌర్య ఏడుస్తూ ఉంటాడు. ఇక చాలా బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా హాకీ నువ్వు ఆడలేవు ఆడలేవు అని వాళ్ళు అందరూ అంటూ ఉన్న మాటకి ఇక తట్టుకోలేక హాకీ స్టిక్ని రెండు ముక్కలుగా విరిచేస్తాడు. అలా విరిచి పక్కన పడేసి ఇంకా మళ్ళీ ఏడుస్తూ పడుకుంటాడు. వాళ్ళ నాన్న, రే శౌర్య బాధపడకురా బాధపడుతూ అని అంటూ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ ఫ్రెండు అందరూ చెప్తూ ఉంటారు. ఇక అలా శౌర్య ఆడకుండా దూరం అయిపోతాడు. ఆ విషయాన్ని రామలక్ష్మితో చెప్పి వాళ్ళ నాన్న ఇలా చెప్తూ ఉంటాడు, కొన్ని పరిస్థితుల వల్ల వాడు ఆటకి దూరం అయ్యాడు, అందుకే నిన్ను నిన్ను అసలు ఇష్టపడింది ఆ ఆట కోసమే అనుకుంటామ్మా అని అంటూ చెప్తూ ఉంటే ప్రమీల ఇలా అంటూ ఉంటుంది, అవును రామలక్ష్మి, నిన్ను నేను ఇష్టపడటానికి కారణం ఆట, ఆట నువ్వు బాగా ఆడటం, నీ ఆటని చూసి నిన్ను వాడు ఇష్టపడ్డాడు అనుకుంటా, వాడికి ఆట అంటే అంత ప్రాణమమ్మా అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడే వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఆ పరిస్థితుల వల్ల వాడు అలా అయిపోయాడే కానీ లేదంటే ఈరోజు ఏ నేషనల్లోనో ఎక్కడనో వాడు ఆడుతూ చాలా గొప్ప పొజిషన్లో ఉండేవాడమ్మా అని అంటూ చెప్తూ ఉంటాడు వాళ్ళ నాన్న.
అందుకే నీ మీద ఆశలు పెట్టుకున్నాడు అనుకుంటా. నువ్వు అలా మాట్లాడేసరికి వాడు బాధపడి దూరంగా నీకు ఇలా దూరం పెట్టాడు అనుకుంటా. వాడు ఎంత బాధపడుంటే అలా చేస్తాడమ్మా, నువ్వైనా ఒక్కసారి ఆలోచించు అని అంటూ చెప్తూ ఉంటే అప్పుడు రామలక్ష్మి బాధపడుతూ ఇలా అంటూ ఉంటుంది, అవును మావయ్య, నాకు ఇన్ని రోజులు ఆయన ఇది ఈ విషయంలో ఇంత బాధపడుతున్నారని, ఆయన వెనకాల హాకీ విషయంలో ఇంత పెద్ద కథ ఉందని నాకు కూడా తెలియదు కదా మావయ్య. లేదంటే నేను ఇంత దాకా రానిచ్చేదాన్నే కాదు. ఈ విషయం, అతని గతం నాకు ఇవన్నీ తెలియక నేను బాధ పెట్టాను. ఇంకా నేను కూడా అలా మాట్లాడి ఉండకపోయి ఉంటే సార్ అలా బాధపడేవారు కూడా కాదు, తన గతం కూడా గుర్తొచ్చేది కాదు. ఏది ఏమైనా తన గతం గురించి నాకు తెలిసింది, అది చాలు మావయ్య. నేను ఆయనకి దూరమైన హాకీని ఆటని నేను దగ్గర చేస్తాను మావయ్య. తను కోల్పోయిన ఆ సంతోషాన్ని నేను తీసుకొస్తాను అని అంటూ రామలక్ష్మి చెప్తుంది. ఇక అప్పుడే వాళ్ళ నాన్న, నువ్వు నిజంగా అలా చేస్తే వాడికి మళ్ళీ పునర్జన్మని ఇచ్చినట్టు అవుతుందమ్మా. వాడికి ఆట అంటే చచ్చేంత ప్రాణం, అందుకే మళ్ళీ పుట్టినట్టుగా చాలా ఆనందపడిపోతాడు అని అంటూ ఉంటే అప్పుడు ప్రమీల అంటుంది, వాడి ఆనందానికి కారణం నువ్వే అవుతావమ్మా, లేదంటే వాడు అలాగే బాధపడుతూ ఉంటాడు, ఇంకా ఇవన్నీ ఏమీ ఇంట్రెస్ట్ ఉండవు వాడికి అని అంటూ ప్రమీల చెప్తుంది. ఇక అప్పుడే రామలక్ష్మి, నేను చూసుకుంటాను అత్తయ్య, మావయ్య ఆయనకి మంచి పేరు నేను తీసుకొస్తాను, ఆయన ఎన్ని సంవత్సరాలుగా కోల్పోయిందంతా నేను తీసుకొస్తాను, నేను ఆయనకి మంచి పొజిషన్లో నిలబెడతాను, ఆయన సాధించలేకపోయింది నేను సాధించి చూపిస్తాను అని అంటూ రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శౌర్య ఇదంతా గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే శౌర్యకి ఫోన్ వస్తుంది. ఫోన్ రాగానే పైకి లేచి అలా అది శౌర్య హాకీ స్టిక్స్ దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఇంకా అతని ఫొటోస్ అన్నీ చూసుకుంటూ ఉంటాడు గదిలో. ఆ ఫోటోలన్నీ చూసుకొని బాధపడుతూ ఉంటాడు. హాకీ స్టిక్ అక్కడే ఉంటుంది. అది చేతిలో పట్టుకొని అంతకుముందు తను ఆడతాడు కదా, ఇంకా తను అలా కొడుతూ ఉంటాడు కదా అది. అలాగే హాస్పిటల్లో వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ ఈ విషయం చెప్పినప్పుడు అది హాకీ స్టిక్ని విరగొట్టేస్తాడు కదా, అవన్నీ గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఎమోషనల్ అయిపోయి ఏడ్చేస్తూ ఇంకా అది పట్టుకొని చూస్తూ ఉంటాడు. అంతలో వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేయటంతో ఫోన్ లిఫ్ట్ చేసి ఇంకా హాకీ స్టిక్ని అక్కడ పెట్టేసి ఫోన్ మాట్లాడుకుంటూ పైకి వెళ్ళిపోతాడు శౌర్య. ఇక అప్పుడే రామలక్ష్మి వాళ్ళ నాన్నతో వాళ్ళ అత్తయ్యతో మాట్లాడేసి అక్కడ నుంచి శౌర్య గదిలోకి వచ్చేస్తుంది. శౌర్య గదిలో అలా లోపలికి వచ్చేసి చూస్తుంది. సార్ సార్ అని అంటూ పిలిస్తే శౌర్య గదిలో ఉండడు. ఇక అప్పుడే రామలక్ష్మి అలా పైకి చూస్తుంది. శౌర్య ఫోటోలన్నీ చూస్తుంది. చూసి ఇంకా బాధపడుతూ ఫొటోస్ అన్నిటినీ బాగా చూసి చాలా బాధపడుతుంది. ఆ తర్వాత అక్కడ ఉన్న హాకీ స్టిక్ని చూస్తుంది. చూసి దాన్ని తీసుకుంటుంది. తీసుకొని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది.
వాడికి హాకీ అంటే ప్రాణం అమ్మ, అసలు నిన్ను హాకీ చూసే ఇష్టపడ్డాడు అని చెప్పిన మాటని గుర్తు తెచ్చుకొని రామలక్ష్మి హాకీ స్టిక్ని ముద్దు పెట్టుకుంటుంది. అలాగే వెళ్ళిపోయి అక్కడ కూర్చొని దాన్ని ఎలాగైనా అతికించాలి అని చెప్పేసి ప్లాస్టర్ తీసుకొని హాకీ స్టిక్ని అతికించేస్తుంది. అతికించి దాని మీద సారీ అని చెప్పి రాస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఏమో పైన ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు కదా వాళ్ళ ఫ్రెండ్తో. ఇంకా వాళ్ళ ఫ్రెండ్ ఇలా అడుగుతూ ఉంటాడు, రే ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావురా, చెప్పరా చెప్పు, మళ్ళీ మీరేమైనా గొడవ పడ్డారా అని అడుగుతూ ఉంటే ఏం లేదురా నేను మళ్ళీ చేస్తాను అని ఏంటో శౌర్య ఫోన్ పెట్టేస్తూ ఉంటే వాళ్ళ ఫ్రెండ్ రిక్వెస్ట్ చేసినట్టుగా అడుగుతూ ఉంటాడు, చెప్పరా ఏమైంది చెప్పరా అని చెప్పి అంటూ ఉంటే శౌర్య ఏ ఏం లేదురా అనేసి ఫోన్ పెట్టేసి కిందకి వస్తాడు. అలా శౌర్య తన గదిలోకి వచ్చేసరికి రామలక్ష్మి అక్కడ కూర్చొని రాస్తూ ఉంటుంది సారీ అని చెప్పేసి. ఇక అప్పుడే శౌర్య అలా వెళ్తూ సడన్గా రామలక్ష్మి వైపు లోపలికి వచ్చి చూస్తే రామలక్ష్మి అక్కడ కూర్చొని ఉంటుంది. రామలక్ష్మికి దగ్గరగా వచ్చి శౌర్య అలా రామలక్ష్మిని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి సారీ అని చెప్పి రాస్తుంది కదా, పైకి లేచి ఆ బ్యాట్ ఇస్తుంది. అప్పుడు శౌర్య బ్యాట్ని పట్టుకొని చూస్తూ ఉంటే సారీ అని దాని మీద రాసి ఉండటం కూడా చదివి అలాగే చూస్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి బాధగా ఇలా అంటూ ఉంటుంది, సార్ మీరు ఇన్ని రోజులు ఎందుకు ఇలా చేస్తున్నారో నాకు అర్థం కాలేదు, కానీ మీరు ఇంత ఇంతకు ముందు పోగొట్టుకున్న మీ కాలాన్ని మీ జీవితాన్ని మీకు తిరిగి ఇచ్చేస్తాను సార్. మీరు హాకీ విషయంలో మీరు ఎంత ప్రేమగా ఉన్నారో, మీరు ఎలా ఉన్నారో నాకు తెలిసింది సార్. అయితే మీరు పోగొట్టుకున్న ఆ సంతోషాన్ని మీ కళ్ళ ముందుకి మీ ముందుకి తీసుకొచ్చేస్తాను సార్. మీ ఆనందాన్ని మీకు ఇచ్చేస్తాను. ఇన్ని రోజులు మీరు ఏదైతే పోగొట్టుకున్నారో అది మీకు దక్కేలా చేస్తాను అని అంటూ రామలక్ష్మి చెప్తూ ఉంటే శౌర్యకి ఆనందంతో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, అవును సార్, మీకు ఇన్ని రోజులు దూరం అయిపోయిన హాకీని మీకు దగ్గర చేస్తాను. మీరు సాధించలేకపోయింది నేను మీ ద్వారా సాధించి మీకు అంకితం చేసేస్తాను అని రామలక్ష్మి అంటూ ఉంటే ఇక అప్పుడే శౌర్య అలా చూస్తూ ఉంటాడు ఆనందంగా. రామలక్ష్మి ఇలా అంటుంది, సారీ సార్, మీ పట్ల నేను ఈ విషయాలు ఏవి తెలియక తప్పుగా ప్రవర్తించాను, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని గెలిపించటం కోసమే పోరాడతానిక అని చెప్పగానే శౌర్య రామ అని చెప్పి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు రామలక్ష్మి కూడా శౌర్యని అలా హగ్ చేసుకొని మళ్ళీ తనతో ప్రేమగా ఉండటం చూసి ఆనందపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంటి దగ్గర అందరూ పూజకి కూర్చుంటారు. జానకి, రఘురాం, పద్మ, వెంకట్రావు, అలాగే చారు, శ్రీను, అలాగే పార్వతి, శివరాం కూర్చుంటారు. ఇక జంటలుగా కూర్చుంటే ఆద్య అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక శ్రీను వైపు చూస్తే శ్రీను సీరియస్గా ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆద్య శ్రీనుకి ఇలా సైగ చేసి చెప్తూ ఉంటుంది. శ్రీను నేను చేయను అన్నట్టుగా కూర్చో ఉంటే చెయ్యు అన్నట్టుగా ఆద్య ఇలా సైగలు చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి ఆదిత్య వచ్చి అదంతా చూసి వావ్ ఇంట్రెస్టింగ్ అని అంటూ అక్కడంతా వీడియో తీసుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు శ్రీను మాత్రం ఆద్య వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అందరూ తాళ్ళకి తెల్ల దారంకి పసుపు రాస్తూ ఉంటారు. ఇక జంటలు జంటలుగా వెంకట్రావు పద్మతో ఇలా అంటూ ఉంటాడు, ఒసే పద్మ నాకు రాదే ఇది, నా వల్ల కావట్లేదే అని అంటూ ఉంటే, నీ వల్ల కాకపోతే ఎలా, అన్నయ్య చూసావా ఇక్కడే ఉన్నాడు అని అంటే, నాకు చేత కావట్లేదే అంటే నీకు ఏదైనా రోగం వచ్చింది అనుకుంటారు అలా చెప్తే, మీరు సైలెంట్గా మూసుకొని ఈ పని చేయండి అని అంటే, నా వల్ల అయితలేదే నేను చెయ్యను అని అంటూ ఉంటే, నా దగ్గర మందుంది అంటే మంద అయితే తీసుకురావే తీసుకురా అని అంటూ వెంకట్రావు అంటూ ఉంటే, అది పొయ్యి దగ్గర ఉంది అని అంటే, అవునా అదే మందే అని అంటే ఒకటే ఉంటుంది అంటే ఏంటది అని అంటే, ఇంకా పొయ్యి మీద కాల్చి పెడితే సరిపోతుంది అట్ల కాడ అని అనేసరికి, ఒసే పద్మం అని అంటే, చూడు మా అన్నయ్య ఇక్కడే ఉన్నాడు, ఆ రోజు శ్రీను పేరు చెప్పి తప్పించుకున్నావు, ఇప్పుడు తప్పించుకోవటానికి కూడా ఉండదు, నోరు మూసుకొని కూర్చొని ఈ పని చేయండి అని అంటూ పద్మ అంటే వెంకట్రావు సరే అని చెప్పేసి ఇంకా అలా తాడికి పసుపు రాయటం ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో రఘురామ్ జానకి ఇద్దరు తాడికి పసుపు రాస్తూ ఉంటారు. అలాగే శివరాం పార్వతి కూడా రాస్తూ ఉంటారు. ఇక అదంతా వీడియో చేస్తూ ఉంటాడు, తీసుకుంటూ ఉంటాడు ఆదిత్య. ఇక శ్రీను చారు ఇద్దరు ఉంటారు కదా, చారు ఆ పస్ తెల్ల దారంని ఇలా ఇస్తూ ఉంటే శ్రీను తీసుకోకుండా సీరియస్గా ఆద్య వైపు చూస్తూ ఉంటే ఆది సైగ చేయటంతో తీసుకొని అలా చూస్తూ.